హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు. ఈ ఉద్యోగాలకైతే మనకు పరీక్షలు కూడా పెడుతున్నారు. ఈ పరీక్షల్లో పాస్ అయిన వాళ్ళకందరికీ కూడా ఉద్యోగం అయితే ఇస్తున్నారు. మనకు శాలరీ అనేది 35,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. సో దీనికి వచ్చేసి మీ దగ్గర ఉండవలసిన అర్హతలు ఏంటి, ఏం చదువు ఉండాలి, ఏం క్వాలిఫికేషన్ ఉండాలి, దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. దీంతో పాటుగా మళ్ళీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే మొదలవుతుంది. ఆ సర్వేకి వచ్చినప్పుడు ముఖ్యంగా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకునేది ఈ సర్వేలోనే ఉంటుందండి. ఈ సెలక్షన్లో మీరు ఏం చెప్పాలి, వాళ్ళు ఏం అడుగుతారనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు పరీక్ష అనేది ఎక్కడ పెడతారు, ఏం రాయాలి, ఎక్కడ రాయాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. సో that అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మళ్ళీ కూడా మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే జరుగుతుంది. ఆల్రెడీ దీని గురించి ఒకసారి సర్వే, ఇంటింటి సర్వే అయితే మనకు సచివాలయ సిబ్బందులు అయితే చేయడం జరిగింది. ఆ సర్వేలో ఏంటంటే కొంతమందికి ఆ సర్వేపై అవగాహన లేక చాలామంది not interested అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దాన్ని బట్టి సచివాలయం సిబ్బంది వాళ్ళైతే మనకు not interested అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా పెట్టుకుంటా వెళ్ళిపోయారు. ఇంట్రెస్టెడ్ అని చెప్పేసి ఎవరో కొంతమంది మాత్రమే చెప్పారు. దీని గురించి ప్రభుత్వం స్పందించి అందరూ కూడా దీని గురించి తెలుసుకొని సో ఈ ఉద్యోగాలు అనేటివి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేశారు. సో ఇక్కడ ఏంటంటే, అయ్యో మేము చదువుకోలేదే, కనీసం 10 కూడా చదువుకోలేదే, మాకు ఉద్యోగం వస్తుందో రాదో అనుకుంటున్నారు కదా. ఇక్కడ మనకు 7వ క్లాస్ నుంచి కూడా 7th class నుంచి కూడా ఉద్యోగాలు అయితే ఇస్తున్నారండి. సో అయితే మనకు సచివాలయం సర్వే అనేది స్టార్ట్ చేస్తున్నారు. అది కూడా మనకు సోమవారం రోజు నుంచి సచివాలయం వాళ్ళైతే మనకు ఈ సర్వే అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఈ సర్వే అనేది ప్రతి ఇంటికి కూడా సచివాలయం సిబ్బందులు అయితే వస్తారండి. మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటి దగ్గర ఉండే ఇంటి దగ్గర ఉండే మీరు ఉద్యోగం అయితే చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అని అయితే ఒక మాట అడిగితే అడుగుతారు. ఇదే విధంగా ఇంతకు ముందు కూడా అడిగారు, కానీ అప్పట్లో ఉద్యోగాలు అని చెప్పి చాలామంది not interest అనేది చెప్పారు. ఇలా మీ ఇంటికి వచ్చి సచివాలయం వాళ్ళు కనుక అడిగితే ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్టెడ్ అనేది చెప్పండి, not interested అనేది చెప్పొద్దు. ఎందుకంటే 7th class నుంచి కూడా ఉద్యోగాలు అయితే ఇస్తున్నారండి. ఆ ఉద్యోగాలు ఏంటి, అమ్మో మేము 7వ క్లాస్ వరకు చదివాము, ఆ ఉద్యోగాలు మేము చేయగలుగుతామో లేదో అనుకుంటారేమో. చేయొచ్చండి. చదువును బట్టి, క్వాలిఫికేషన్ బట్టి, మిమ్మల్ని మీరున్న స్థాయిని బట్టి కూడా ఇక్కడ ఉద్యోగాలు అయితే ఉంటాయి. మీ మీ గ్రామాల్లోనే ఉద్యోగాలు అయితే ఇస్తారండి. మీరు ఎక్కడికో కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ ఏంటంటే మీ మీ సచివాలయాల్లోనే చిన్న చిన్న పరీక్షలు అయితే ఏర్పాటు చేస్తారు. ఆ పరీక్షలు కూడా ముందుగానే మనకైతే ప్రభుత్వం నుంచి అప్డేట్ కూడా వస్తుంది. ఆ పరీక్షల్లో ఏం రాయాలి, ఏం చదవాలని చెప్పేసి కూడా. అలాగే పరీక్షలో పాస్ అయిన వాళ్ళకందరికీ కూడా మీ జిల్లాలో ఎక్కడైనా సరే ఒక దగ్గర అయితే ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. ఆ ట్రైనింగ్ కూడా మనకు 1 వీక్ అలా ఉంటుంది. అలా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అప్పటి నుంచి మీ గ్రామంలోనే ఉద్యోగం అయితే చేసుకోవచ్చండి. ఎక్కడైనా మీకు ఉన్న, ఇప్పుడు మీ ఊర్లో ఆ ఉద్యోగానికి 10 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారనుకోండి, ఆ 10 మందిలో ఎవరికైనా ఖాళీ షెడ్ ఒకటి ఉన్నదనుకోండి, ఖాళీ రూమ్ అనేది ఒకటి ఉందనుకోండి, అక్కడే మీరు ఈ 10 మంది కలిపి ఉద్యోగం చేయాలి. అప్పుడు ఆ షెడ్ ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ప్రభుత్వమే వాళ్ళకి దానికి సరిపడా కరెంటు బిల్లు కావచ్చు, రూమ్ రెంట్ కావచ్చు, మొత్తం కూడా ప్రభుత్వమే భరిస్తుంది. మరి అక్కడ ఉద్యోగం చేయాలి అంటే కొంతమంది 10th చదివిన వాళ్ళు ఉంటారు, కొంతమంది డిగ్రీ చదివిన వాళ్ళు ఉంటారు, కొంతమంది 7th class చదివిన వాళ్ళు కూడా ఉంటారు. మరి ఎలా చేయాలంటే ఎవరికి తగ్గట్లుగా వాళ్ళకైతే ఉంటుందండి. కొంతమంది ఆల్రెడీ కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తుంటారు. కంపెనీల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇంటి దగ్గరికి ఆ కంపెనీలో అక్కడ ఏం జాబ్ చేస్తుంటారో అదే జాబ్ని ఇంటి దగ్గర చేసే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అలాగే కొంతమంది సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటారు, కంప్యూటర్ వర్క్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ప్రభుత్వమే కంప్యూటర్ కూడా ఇచ్చి అక్కడ చేసే ఉద్యోగం అనేది, అక్కడ చేసే వర్క్ అనేది మీరు ఇంటి దగ్గర నుంచే సాల్వ్ చేసే విధంగా కూడా మీకు ఏర్పాటు అయితే చేస్తామని అయితే చెప్తున్నారు. కానీ మీరు చేయవలసింది ఏంటంటే సర్వే అనేది జరిగినప్పుడు ఇంట్రెస్టెడ్ అనేది చెప్పండి. అలాగే మీరు ఎంతవరకు చదువుకో ఉండారు అంటారు, మీరు చదువుకున్నదే చెప్పండి. సో వాళ్ళు 7th అయినా కూడా పర్వాలేదు అనేది చెప్తారు, ఓకే అని చెప్పేసేయండి. మీరు 6th అయినా సరే ఇంట్రెస్ట్ ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పండి. సో మీరు 6th కదా, ఇప్పుడు వద్దులేండి, మిమ్మల్ని పెట్టుకోమంటే అందరితో ఆగిపోండి. 6th అయినా మీకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పి అక్కడ పెట్టుకుంటే దానికి కూడా ఉద్యోగాలు అయితే ఇస్తారండి. ఉద్యోగాలు అంటే ఏదో పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇస్తారేమో మేము చేయగలుగుతాం లేదనుకోవద్దు. చిన్న చిన్న ప్యాకింగ్ జాబ్స్ అయినా సరే మీరు ఇంటి దగ్గర చేసుకునే విధంగా కంపెనీ జాబ్స్ అయినా సరే ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. ప్రతి ఇంట్లో సరే, ప్రతి ఇంట్లో 7th నుంచి చదువుకున్న 18 నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉద్యోగాలు అయితే కల్పిస్తున్నారు. మళ్ళీ కూడా సర్వే అయితే మొదలైపోయింది. ఈ సర్వేకి వచ్చినప్పుడు ఇవి మాత్రం అడుగుతారు, ఇవి ఖచ్చితంగా మీరైతే చేయాలి. అలాగే మీరు ఓకే అని చెప్పేసి not interest వచ్చిన తర్వాత మీ ఫోన్కి మెసేజ్ అయితే వస్తుందండి. ఆ మెసేజ్ని చూసుకున్న తర్వాత ఎగ్జామ్ అయితే పెడుతున్నారు. ఆ ఎగ్జామ్ కూడా మీ మీ సచివాలయాల్లో అయితే పెడతారండి. సచివాలయాల్లో ఎగ్జామ్లో పాస్ అయ్యారంటే 1 వీకు ట్రైనింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అలా ట్రైనింగ్ అనేది అయిపోయిన తర్వాత ఉద్యోగాలు అనేటివి కన్ఫర్మ్ అవుతాయి. ఆ ఉద్యోగాల్ని మీ ఊర్లో మీ గ్రామంలోనే చేసుకోవచ్చు. సో శాలరీ వచ్చేసి 30 నుంచి 35,000 రూపాయల వరకు ఉంటుంది. జస్ట్ 10th అయిపోయిన వాళ్ళకి 30 నుంచి 35,000 రూపాయల వరకు ఉంటుంది. 7th చదివిన వాళ్ళకి 20 నుంచి 25,000 వరకు ఉంటుంది. అలాగే డిగ్రీ చదివిన వాళ్ళకి 40,000, అలా విధంగా 40,000 వరకు, 40-50,000 వరకు డిగ్రీ అయిపోయి సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి శాలరీ అయితే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. సో నాకు తెలిసి ఇది మంచి ఆపర్చునిటీ. మనకు వచ్చేను రాకపోయాను, కాకపోతే ఎంతకన్నా మంచిది. సర్వే అనేది స్టార్ట్ అయిన వెంటనే మీ ఇంటికి కానీ మీ ఊరికి కానీ వచ్చి మిమ్మల్ని అడిగితే ఇంట్రెస్టెడ్ చేస్తాము అని అయితే చెప్పండి. కానీ మనకు 1 వీక్ మన జిల్లాలో ఎక్కడొక దగ్గర మనకు ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా వెళ్ళాలండి. ట్రైనింగ్ వెళ్ళకపోతే మీ ఉద్యోగం అనేది క్యాన్సిల్ చేసేస్తారు. ఇదన్నమాట వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి. సో ఇంకా ఈ సర్వే పట్ల, ఈ వీడియో పట్ల మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. సో that అందరికంటే ముందు మన వీడియో అయితే వస్తుంది. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.